దేశంలో అనేక ప్రాంతాల్లో భారీ భూకంప అలజడులు. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. భూకంప లేఖినిపై భారీగా నమోదవుతున్న గణాంకాలు అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేశంలో అనేక ప్రాంతాల్లో భూకంపం అయితే సంభవించింది. ఇప్పుడే మనకి ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపం వచ్చింది. అది ఢిల్లీ, రాజస్థాన్, కాశ్మీర్లో కూడా ప్రకంపనలు అయితే సృష్టించిందనమాట. సో దేశంలో ఈ రాష్ట్రాల్లో ప్రకంపనలు అయితే వచ్చినాయి. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్లోని హిందూ కుష్ ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. రెక్టర్ స్కేల్పై 1.6 తీవ్రతతో నమోదైందనమాట. దీని ప్రభావంతో ఢిల్లీ, ఎన్సీఆర్తో పాటు ఉత్తరాదిన పలు చోట్ల భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. హిందూకుష్ పర్వత శ్రేణుల్లో 220 కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రాన్ని గుర్తించారు. ఢిల్లీ, ఎన్సీఆర్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోను కూడా భూమి కంపించింది. ఈ భూకంపం వల్ల ఇప్పటి వరకు నష్ట వివరాలు ఇంకా తెలియరాలేదన్నమాట. అయితే తీవ్రత ఎక్కువగా ఉండటంతో చాలా మంది అయితే చనిపోవచ్చని, చాలా ఆస్తి నష్టం కూడా జరగవచ్చు అని చెప్పేసి అంచనా వేస్తున్నారు. వివరాలు అయితే ఇంకా మనకు తెలియరావాల్సి అయితే ఉన్నాయి. సో ఈ విధంగా దేశంలో ఇప్పుడే భారీ భూకంపం అయితే సంభవించింది. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.